జిల్లా ఆసుపత్రిలో ఎన్కౌంటర్లో రియాజ్ హతం. కానిస్టేబుళ్ల నుంచి గన్ లాక్కుంటుండగా ఘటన. ఎన్కౌంటర్లో రియాజ్ హతమయ్యాడు. విధుల్లో ఉన్న కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కొని పారిపోతుండగా పోలీసులు హెచ్చరించినా లెక్క చేయకపోవడంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఆ సమయంలో కాల్పుల శబ్దంతో ఆసుపత్రిలో ఉన్న వారు భీతిల్లిపోయారు. దీనితో హుటాహుటిన కమిషనర్ సాయి చైతన్య ఆసుపత్రికి వచ్చారు. రియాజ్ వద్ద బందోబస్తుగా ఉన్న ఏఆర్ పోలీసులను విచారించారు. రియాజ్ మృతదేహం మీద 3 చోట్ల బుల్లెట్ గాయాలున్నాయని సమాచారం. రియాజ్ హతమైన విషయం కమిషనర్ ఉన్నతాధికారులకు చేరవేశారు. ఐజీ చంద్రశేఖర్ రెడ్డి సైతం ఆసుపత్రికి వచ్చే అవకాశం ఉంది. ఆదివారం ప్రాణాలకు తెగించి పట్టుకున్న రియాజ్ను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించగా సోమవారం మరోసారి పోలీసుల మీద దాడి చేసే క్రమంలో పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరపగా రియాజ్ మృతి చెందాడు. మరోసారి పోలీసుల మీద కత్తితో దాడి చేయడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరపడంతో రియాజ్ మృతి చెందినట్లుగా సమాచారం. ఆదివారం మధ్యాహ్నమే సారంగపూర్లో లారీ క్యాబిన్లో దాక్కుని పారిపోతుండగా అడ్డుకున్న యువకుడు ఆసిఫ్ని కత్తితో దాడి చేస్తే చేయి తెగిపోయింది. అక్కడే ఉన్న కానిస్టేబుల్ ప్రాణాలకు తెగించి పట్టుకున్నారు. అక్కడి నుంచి స్టేషన్కి తరలి వస్తున్న క్రమంలో మరోసారి తప్పించుకోవడానికి కత్తితో దాడి చేశాడు. మృతుడు రియాజ్ కోసం రాత్రి 9 గంటల నుంచి నిద్రాహారాలు మాని పోలీసు బలగాలు గాలిస్తున్నాయి. రియాజ్ను దొంగతనం కేసులో విచారణ కోసం తీసుకెళ్తుండగా శుక్రవారం నిజామాబాద్ నగరంలో వినాయక్ నగర్ సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ని హత్య చేసి పారిపోయాడు. మరోసారి దాడికి తెగబడిన రియాజ్ సారంగ్పూర్ శివారులోనే ఓ లారీ క్యాబిన్లో నుంచి దూకి పారిపోతున్న రియాజ్ మరోసారి కత్తితో దాడికి తెగబడ్డాడు. రియాజ్ పారిపోతుండగా బైక్ మీద వెళ్తున్న ఇద్దరు కానిస్టేబుళ్లు వెంటాడారు. పట్టుకోవాలంటూ ఆ వైపు వెళ్తున్న యువకులను పురమాయించారు. ఈ క్రమంలో నెహ్రూ నగర్కు చెందిన ఆసిఫ్ రియాజ్ను పట్టుకోవడానికి వెళ్ళగా తన వద్ద ఉన్న కత్తితో దాడి చేయడంతో ఎడమ చేయి తెగింది. ఈలోపు కానిస్టేబుళ్లు వేగంగా వచ్చి రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు.